కుంభరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే జనవరి 2025లో జనవరి 1వ తేదీ నుంచి ఈ కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఒక స్త్రీ అనేది రాబోతుంది కనుక ఆ స్త్రీ ఎవరు, ఏమిటి అనే పూర్తి అంశాన్ని మా ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, పూర్తిగా వీడియో చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అని జనవరి వచ్చేసింది, ఇక 2025కు స్వాగతం పలికేశాము. సాధారణంగా తెలుగు తిథుల ప్రకారం కొత్త ఏడాది ఉగాదితో ప్రారంభమవుతుంది. దీంతో వ్యక్తుల యొక్క జాతకాలు, రాశి ఫలాలు చూసేటప్పుడు ఉగాది నుంచి ఉగాదికి చూస్తారు. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మాత్రం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏడాదిగా పరిగణిస్తారు. దీంతో కొత్త సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటారు. కొంతమంది కొన్ని రాశుల వారికి ఒక్క ఏడాది బాగుంది, మరో ఏడాది ఇబ్బందులు పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి పుట్టిన రాశి తిథి ఆధారంగా అతడి జాతకాన్ని తయారు చేస్తారు. కానీ జాతకంలో ఉన్నట్లే జరుగుతుందనేది గ్యారంటీ లేదు. ఏది ఏమైనప్పటికీ జాతకాలు నమ్మే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఈ నేపథ్యంలో 2025 సంవత్సరంలో ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుందని తెలుసుకుందాం. ఓ వ్యక్తి తన రాశి ఆధారంగా జాతకం చూసేటప్పుడు ముందే చూసేది ఆదాయం, వ్యయం. ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెరుగుతుంది అనేది చూసుకుంటారు. చాలామందికి వచ్చే ఆదాయంతో పోలిస్తే వ్యయం ఎక్కువగా ఉంటుంది. మరికొన్ని రాశుల వారికి ఆదాయంతో పోలిస్తే ఖర్చు తక్కువగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుంది, అలాగే ఈ జనవరి నెలలో ఒక స్త్రీ అనేది వీరి జీవితంలోకి ఎంటర్ కాబోతుంది అని పూర్తి అంశాన్ని తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అంతా శుభమే జరుగుతుంది. అలానే కాకుండా వీరి కష్టాలు తీరే రోజులు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే మీరు చేసే పనుల్లో మంచి విజయాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసిన వీరికి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఒక కష్టం తీరిపోయింది అమ్మ అనుకునే లోపే ఇంకొక కష్టం అనేది వస్తూనే ఉంటుంది. మనం అనుకోకపోయినా మన జీవితంలోకి వస్తూనే ఉంటాయి. అందరికీ అలానే ఉండవు. కొంతమందికి కష్టాలు ఉంటాయి, కొంతమందికి కష్టాలు ఉండవు. కానీ మానవ జీవితం అన్నది సర్వసాధారణం.
దానిని ఎదుర్కొని జీవితంలో ముందుకు వెళ్ళి విజయాన్ని పొందాలి. ఇలా జరిగితే మన అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అలా ఒక రకంగా చెప్పాలి అంటే కుంభరాశి అని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అంత శక్తి వీరికి ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. ఇంత కష్టం వచ్చినా సరే వారి ముఖంలో చిరునవ్వు అనేది అలాగే ఉంటుంది. వీరు మాకు ఎన్ని కష్టాలున్నాయి, మాకు ఎన్ని బాధలున్నాయి అని ఎక్కడ కూడా చెప్పుకోరు. కానీ వీటు చూడడానికి ఎలాంటి కష్టం లేదు అని చాలా హ్యాపీగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటారు. అంటే చూడడానికి ఎలా ఉంటారు కానీ వీరి ఇంటి విషయంలో, వీరు ఉద్యోగ వృత్తి విషయంలో, ఇంకా ఇతర వాటిలో విషయంలో కూడా కష్టాలను ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ రాశి వారికి జనవరి 1 నుంచి మాత్రం చాలా అదృష్టం అనేది చెప్పుకోవచ్చు. వీరికి ఈ తేదీలో చాలా మంచిగా ఉంటుంది. కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని కూడా మీరు అధిగమించుకోగలుగుతారు. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునేంత శక్తి మీలో ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఈ జనవరి 1 నుంచి అయితే ఇంటి పరంగా బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారు బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు కొంచెం ఆలోచించడం పక్కన పెట్టేసి టైంకి అన్నం తినడం, టైంకి పడుకోవడం చేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కష్టాలు అనేటివి సహజం, కానీ మనం బాగుంటేనే కదా ఆ కష్టాలను ఎదుర్కొంటాము. అలా అని భావించి మంచిగా తిని మంచిగా నిద్రించడం వల్ల మీ యొక్క కష్టాలన్నీ తీరిపోతాయి. అయితే ఈ కుంభరాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతాల వలన మీ జీవితం అనేది మలుపు తిరిగిపోతుంది. ఈ కుంభరాశి వారికి అందంపై ఆసక్తి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఏదైనా పని చేశారు అంటే దానిని ఎవరైనా వంకలు పెడితే అస్సలు ఒప్పుకోరు. అలాగే వీరు బంధాలకు, బంధుత్వాలకి అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. వీరు ఓటమిని అస్సలు ఒప్పుకోరు. కానీ ఏదైనా విషయంలో తామే తగ్గుతారు, కానీ బంధాలని అస్సలు వదులుకోరు. అలాగే వీరు ఏదైనా పని చేయాలనుకుంటే దాని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి చేస్తారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎన్ని ఆటంకాలు ఎదురైనా అస్సలు కూడా బెదిరరు. అలాగే కుంభరాశి వారికి జనవరి నెలలో మంచి శుభవార్తలు అయితే వస్తాయి. అలాగే కుంభరాశి వారికి జనవరి నెలలో వ్యాపారాలలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు చాలా తెలివిగా ఎదుర్కొంటారు. వ్యాపార విషయంలో తీసుకున్న నిర్ణయాలు మీరు ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ ఎవరిని కూడా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలా వ్యక్తులను నమ్మి మోసపోయిన సందర్భాలు మరెన్నో ఉన్నాయి.
కనుక వీరి విషయంలో ఒక్కసారి అయినా తప్పు చేశారంటే మాత్రం దాన్ని మాత్రం జీవితంలో మరి రిపీట్ అవ్వకుండా వీరు చూసుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారి విద్యార్థులను చూసుకున్నట్లయితే ఈ విద్యార్థులు ఎంతకాలంగా రాయాలనుకున్న పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీరు ఊహించని శుభవార్తలు అయితే ఈ జనవరి నెలలో మీకు చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ నూతన సంవత్సరంలో 2025 జనవరి 1వ తేదీ నుంచి మీ జీవితంలో ఒక స్త్రీ అనేది ఎంటర్ కాబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు కావచ్చు, ఇలా ఎవరన్నా ఒకరు మీ జీవితంలో ఖచ్చితంగా ఒక స్త్రీ అనేది రాబోతుంది. ఆమె ఎవరంటే మీ శ్రేయోభిలాష, అంటే మీకు మంచి జరగాలని, మీ జీవితంలో అన్ని మంచి శుభవార్తలే వినాలని వారు కోరుకుంటారు. అలాంటి స్త్రీ అనేది మీ జీవితంలో ఎంటర్ కాబోతుంది. అంటే ఆమె ఎప్పుడు మీ జీవితం బాగుండాలని, మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. అలాంటి వ్యక్తి మీ జీవితంలో ఒకరు ఖచ్చితంగా వస్తూ ఉన్నారు. జనవరి 1 నుంచి అయితే ఎప్పుడైనా రాగలుగుతుంది. ఆమె ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా వస్తుందంటే జనవరి 1 నుంచి 30 లోపు ఏ ఒక్క రోజైనా మీ జీవితంలోకి ఎంటర్ కాబోతుంది. కనుక ఆమె వల్ల మీకు మంచి శుభవార్తలు వస్తాయి. వారి వల్ల మీకు డబ్బు పరంగా కూడా ఎలాంటి నష్టాలు అనేది రాకుండా చూసుకుంటుంది. డబ్బు విషయంలో మీకు ఎలాంటి సహాయం కావాలన్నా ఆమె చేస్తుంది. కనుక ఇలాంటివి మీకు స్త్రీ అనేది వచ్చినప్పుడు ఆమెతో మంచిగా మెలగాలి. అప్పుడే మీరు కూడా ఉన్నత స్థాయిలోకి ఎదుగుతారు. అలాగే మీకు పేరు ప్రతిష్టలు కూడా ఆమె వల్ల పెరుగుతాయి. అయితే ఇప్పుడు ఆమె ఎవరు ఏమిటి అనేది ఆలోచన వచ్చినట్లయితే ఆమె ఎవరంటే మీ ఇరుగు పొరుగు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఖచ్చితంగా మీ జీవితంలోకి ఎంటర్ కాబోతుంది. కాబట్టి మీరు గ్రహించి ఆమె ఎవరు ఏమిటి అనేది ఆలోచించి ఆచితూచి అడుగుపెట్టి అప్పుడు మీరు ఆలోచించి ఆ స్త్రీ ఎవరనేది మీకే తెలుస్తుంది. కనుక ఆమె వచ్చినప్పుడు మీ జీవితం అనేది అద్భుతాలను చూస్తారు. అంటే ఇంట్లో కూడా కొందరు వ్యక్తులు మన ఇంటికి వస్తూనే ఉంటారు. అలాంటప్పుడు కొందరు మనల్ని మంచి కోరే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా మన జీవితంలో అప్పుడప్పుడు వస్తారు. కాబట్టి వారిని మనం మంచి ఆలోచనతో వారిని గుర్తించి వారితో చక్కగా మెదలాలి. అప్పుడే మనం ఉన్నత స్థితికి ఎదుగుతాము. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ జనవరి 1 నుంచి అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగబోతుంది. ఇక వీరి జీవితంలో అన్ని సంతోషాలే. ఇక వీరు ఇప్పటి నుంచో బాధపడుతున్న కష్టాలు అన్నీ కూడా ఇంతటితో తీరిపోతాయి. మీకు ఎన్ని రోజుల నుంచి శనేశ్వరుడు అనేది తాండవించింది. ఇప్పుడైతే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఇక మీకు జనవరి 1 నుంచి అన్ని మంచి శుభవార్తలే వింటారు. మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతారు. ఈ స్త్రీ వల్ల అయితే అన్ని లాభాలే.